మలాకీ గ్రంథం రెండు పదిహేను.
కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఇలాగున చేయలేదు.
అదేంది కొంచెంగా దైవాత్మను పొందటం ఉందా? ఇప్పుడు మనలో చాలా మంది పొందింది అదే కొంచెం. అసలు ఆత్మ లేనోళ్ళు కాదు, మళ్ళీ అసలు ఆత్మ లేనోళ్ళు కాదు, ఆత్మ లేనోళ్ళు కా అసలు ఆత్మ లేనోళ్ళు అయితే ఏడుండరు, బజార్లు అమ్ముతుంటారు, రోడ్లు అమ్ముతుంటారు. అర్థమైందా? కానీ అసలు ఆత్మ లేనోళ్ళు కాదు, కొంచెముగా ఆత్మ ఉంది కనుకనే మందిరంలో వచ్చి కూర్చున్నారు. అసలు ఆత్మ లేనోడు దేవుని మందిరానికి రావడానికి ఇష్టపడడు, రోడ్ల వెంట తన ఇష్టానుసారంగా జీవించడానికి ఇష్టపడతాడు, తిరగడానికి ఇష్టపడతాడు. కొంచెముగా నిన్న దైవాత్మ కలిగి ఉన్నారు కనుకనే దేవుని సమయాన్ని సన్నిధిని గౌరవించి వచ్చి కూర్చున్నారు. ఇంతవరకు బాగుంది. నేను అంటున్నాను ఏంటంటే, ఆ కొంచెముగా ఉన్న ఆత్మ పరిపూర్ణాత్మగా మారాలి. మరి పరిపూర్ణంగా ఆత్మ పూర్ణులవటం అనేది ఉంది. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనం, మద్యముతో మత్తులై ఉండడు. పంతొమ్మిదో వచనం, దానిలో దుర్వ్యాపారము గలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండండి. పద్దెనిమిది, మరియు మద్యముతో మత్తులై ఉండకూడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండండి. అంటే కొంచెముగా ఆత్మను పొందటం ఉంది, పరిపూర్ణంగా ఆత్మను పొందటం ఉంది. అపోస్తలులు కానీ యేసయ్య కానీ చేసిన పని అదే. ఉంటే దేవుని పనిలో ఊళ్ళో, లేకపోతే దేవునితో అరణ్యములో. అలా దేవుణ్ణి ప్రేమించి ఎక్కువ దేవునికి అందుబాటులోకి వెళ్ళటం వల్ల వాళ్ళు ఏ స్థాయిలో ప్రేమించారు ఆ స్థాయిలో ఆత్మతో నింపబడ్డారు. అందుకే పాపమును జయించగలిగారు, శక్తివంతమైన కార్యాలు నెరవేర్చగలిగారు. ఎంతో మందికి దీవెనకరంగా నాట నుంచి నేటి వరకు వాళ్ళు వర్ధిల్లుతున్నారు. అయిపోయిందండి అది. ప్రేమించటం మనకే లాభం అని చెప్పాను. ప్రేమించటం వల్ల ప్రయోజనం ఏంటో కూడా చెప్పారు. రెండే రెండు సంగతులు అన్నానుగా, అయిపోయింది. చెప్పండి, ప్రేమించడం వల్ల ఎవరికి లాభం? ఎవరిని ప్రేమించడం వల్ల? అన్న చెప్పాడు ప్రేమించమన్నాను, మళ్ళీ ఇంకొక ప్రేమకు పోయారు. దేవుణ్ణి ప్రేమించటం, యేసయ్యని ప్రేమించటం మనకే లాభం. ఎలా లాభం అవుతుందంటే, నంబర్ వన్, పాపమును జయించే శక్తి నీకు కలుగుతుంది. ఎందుకంటే ఆయన ప్రేమించే వాళ్ళకి ఆజ్ఞలు గైకొనే శక్తి ఉంటుంది. ఒకటి. ప్రేమించని వాడు శాపగ్రస్తుడు అంటే ప్రేమించిన వాడు ఆశీర్వదించబడిన వాడని అర్థం. ఆయన్ని ప్రేమించడం ద్వారా ఆశీర్వాదం కలుగుతుంది. మూడవది, ఆయన్ని ప్రేమించిన వాళ్ళు ఆస్తికర్తలు అవుతారు. నేను చెబుతున్నా, భౌతికంగా దీవించబడతారు, ఆత్మీయంగా కూడా దీవించబడతారు. ఆత్మీయంగా పరిశుద్ధాత్మతో సమృద్ధిగా నింపబడతారు, భౌతికంగా కూడా పది మందికి అన్నం పెట్టే వాళ్ళుగా తయారవుతారు.
దేవుని ఆత్మ, పరిశుద్ధ దేవుని ఆత్మ కలిగిన యోసేపు లక్షల మందికి అన్నం పెట్టేవాడు అయ్యాడు. యోసేపు ఎక్కడుంటే అక్కడ సమృద్ధి. యోసేపు ఎక్కడుంటే అక్కడ సమృద్ధి. ఇక దరిద్రత ఉండదు. పోతీఫెరో ఇంట్లో అడుగు పెట్టాడు, ఈ సమృద్ధి స్టార్ట్ అయింది. ఫరో ఇంట్లో అడుగు పెట్టాడు, సమృద్ధి. ఐగుప్తు మొత్తానికి అన్నం పెట్టింది యోసేపే ఏడేళ్ల కరువు కాలంలో. చెప్తున్నాను కదా, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఆస్తికర్తలు, దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు ఆశీర్వదించబడిన వారు, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఆత్మపూర్ణులవుతారు. మూడో, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, గ్రాహింగ్ గ్రాస్పింగ్ పవర్, గ్రాహ్యపు శక్తి, గ్రహణ శక్తి ఉంటే గుర్తుపెట్టుకో. ఇక ప్రేమించే వాళ్ళకి ఎన్ని లాభాలు ఉన్నాయి. ఇక దేవుని ప్రేమించే వాళ్ళ కోసం దాచిపెట్టే పని భక్తిహీనులకు అప్పచెప్తాడు. వాళ్ళు కష్టపడి దాచిపెట్టి తేనెటీగలు కానీ తేనెను సమకూర్చి మనకు అప్పచెప్పినట్టు భక్తిహీనులు సమకూర్చి మనకు అందించేటట్టు చేస్తాడు. ప్రసంగ గ్రంథంలో ఉంది, ఇంటికి పోయి చదువుకోండి. దేవుని ప్రేమించే వారికి ఇంకేం జరిగిందంటే మేలు కోసమే అన్ని సమకూడి జరుగుతాయి. ఏదన్నా రాని వాళ్ళకి అది ప్లస్గా మారిద్ది. ఆహా, ఏదన్నా రాని, ఎంత కీడన్నా రాని, తిరిగి చూస్తే దేవుని ప్రేమించే వాళ్ళకి అది ప్లస్గా మారిపోయి ఉంటుంది. కీడు తెచ్చిన వాడికి మైండ్ పోయిద్ది. అరే ఇంత పెద్ద కీడు వీడికి తెచ్చాను, ఈ దెబ్బతో వీడు నాశనం అనుకున్నాను, ఇది డబల్ అయిపోయింది కదరా వాడికి, ఇప్పుడు డబల్ మేల్ అయిపోయింది కదా. ఏ క్యా హే వైసే హోతా హే. దేవుని ప్రేమించు వారికి ఏదన్నారా అనేది వాడికి ప్లస్ గానే మారిద్ది కానీ మైనస్ కాదు. ఎందుకంటే వాడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, దేవునితో లింక్ అయి ఉన్నాడు. ఇంతేనా? ఇన్నున్నాయి ఆయన్ని ప్రేమించే వాళ్ళకి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించేదను, అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను వాడిని గొప్ప చేసేదను. తొంభై ఒకటవ కీర్తనలో చెప్పేశాడు, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళని తప్పిస్తాడట. ఇక ప్రేమించే వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలన్నీ నీయే. మరి ఇన్ని పోగొట్టుకుంటావు కదా ప్రేమించకపోతే. చూడు, ఇవన్నీ ఉన్నాయని ప్రేమించావు, మళ్ళీ ఈయన ప్రేమిస్తే ఇంత లాభాలా, అట్టయితే ప్రేమించాల్సిందే అని మళ్ళీ ఆ బెనిఫిట్ బేసిక్ మీద కాదు, యథార్థంగా ఆయన నీవు పాపివైనా నిన్ను ప్రేమించాడు కనుక నువ్వు ఆయన్ని ఉన్నదన్నట్టు ప్రేమించు.
మొరలాలించెడి నిన్ను ప్రేమించేదా. యేసయ్యా, నా మొర విన్నందుకు నిన్ను ప్రేమిస్తా. మొర వినకున్నను నిన్ను ప్రేమించేదా. నా మొర విననందుకు నిన్ను ప్రేమిస్తా. ఏమో నా మొర విని నా మొర నెరవేరిస్తే ఏం దెబ్బ తగిలిద్దో నాకు. కాబట్టి నా మొర విన్నందుకు నీకు స్తోత్రం, విననందుకు కూడా స్తోత్రం, విననందుకు కూడా స్తోత్రం. విన్నా ప్రేమిస్తా, వినకపోయినా పడదామా? పడదామా? మొరలాలించెడి నిన్ను ప్రేమించేద, మొర వినకున్నను నిన్ను ప్రేమించేదా. మొరలాలించెడి నిన్ను ప్రేమించేద, మొర వినకున్నను నిన్ను ప్రేమించేద. నాదు సహాయక నిన్ను ప్రేమించేద, సాయము రాకున్నను ప్రేమించేద. నాదు సహాయక నిన్ను ప్రేమించేద, సాయము రాకున్నను
ప్రేమించెద.
సర్వకాల సర్వావస్థలలో, సర్వకాల సర్వావస్థలలో వదలక నిన్ను గొల్తు యేసా, నా బలమయ్యున్న దేవా, నా బలమయ్యున్న దేవా, నా హృదయంతటితో నిన్ను నేనెంతో, నా హృదయంతటితో నిన్ను నేనెంతో నిరతము ప్రేమింతు దేవా, మది నిన్ను సేవింతు దేవా, నా బలమయ్యున్న
దేవా, నా బలమయ్యున్న దేవా,
పాడండి. గాయపడియునే నిన్ను ప్రేమించెదా, గాయపడియునే నిన్ను ప్రేమించెదా, శాశ్వత ప్రేమతో నిన్ను ప్రేమించెదా. గాయపడియునే నిన్ను ప్రేమించెదా, శాశ్వత ప్రేమతో
నిన్ను ప్రేమించెద.
ఈ విధి నిన్ను ప్రేమించెడి బలమును, ఈ విధి నిన్ను ప్రేమించెడి బలమును నా కొసగిన కరుణాళుడ నీవని, నా కొసగిన కరుణాళుడ నీవని.
కాల సర్వావస్థలలో, సర్వకాల సర్వావస్థలలో మురియుచు నిన్ను గొల్తు దేవా, నా బలమయ్యున్న దేవా, నా బలమయ్యున్న దేవా, నా హృదయంతటితో
నిన్ను నేనెంతో,
ఆహా, నా హృదయంతటితో
నిన్ను నేనెంతో
నిరతము ప్రేమింతు దేవా, మది నిన్ను సేవింతు దేవా, నా బలమయ్యున్న నా బలమా, నా బలమయ్యున్న హల్లెలూయా.
దేవా.
ఎట్లా ఎట్లా ప్రేమించ? సర్వకాల అంటే అన్ని కాలాలలో, సర్వావస్థలు అంటే అందులో మేలువైనా కావచ్చు, కీడువైనా కావచ్చు, అన్ని అవస్థలలో. అర్థం, నిద్రావస్థలో ఏమండి, మెలకు ఉన్న అవస్థలో, ఏమండి, సంతోషావస్థలో, దుఃఖావస్థలో, అన్ని అవ సర్వకాల సర్వావస్థలలో నిన్ను ప్రేమిస్తానయ్యా. మనం ప్రార్థనలో కూడా అడగాలి, యేసయ్యా నాకు అన్నిటికంటే ముఖ్యముగా నిన్ను ప్రేమించున్నట్లు నన్ను ఆకర్షించు ప్రభువా, నిన్ను ప్రేమించటం నాకు నేర్పించు ప్రభువా. అప్పుడు నీ చిత్తమంతా నెరవేర్చగలుగుతానయ్యా, నీ ఆజ్ఞ గైకొనగలుగుతానయ్యా, పాపమును జయించగలుగుతానయ్యా. అన్నిటి ముడి ఈ ప్రేమలో ఉందయ్యా, నీ అందలి నేనుంచే ప్రేమలో ఉందయ్యా. అయ్యా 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 ఆ ప్రేమని నాకు నేర్పేసయ్యా అని అడుగుదామా? ఏం జరిగిద్దంట? మొదట నీకుండిన ప్రేమ వదిలితివి, సరి చేసుకో, జయించి నిజంగా నన్ను ప్రేమించగలిగితే జీవవృక్ష ఫలాలు నీకు భుజింపనిస్తానన్నాడు, శాశ్వత జీవాన్ని నీకు ఇస్తానన్నాడు, అక్షయ శరీరాన్ని నీకు ఇస్తానన్నాడు, నా మహిమతో నిన్ను నింపుతానన్నాడు. ఎన్ని ఉన్నాయో ప్రేమించిన వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు అన్నిటికంటే కీలకమైనది ఏంటిది? దేవుని ప్రేమించుట. నాకు తెలుసు ప్రేమ అంటారని. ప్రేమే ఏం ప్రేమ? దేవుని ప్రేమించేది ప్రేమ. అలా నువ్వు ప్రేమించగలిగితే అప్పుడు పొరుగువాన్ని ప్రేమించగలుగుతావు. ఎందుకంటే దేవుడు మనం పొరుగువానిని ప్రేమిస్తే ఇష్టపడతాడు గనక. నువ్వు దేవుణ్ణి ప్రేమించితే దేవుడికి ఇష్టమైన అన్ని చేస్తావు. ఎప్పుడైతే నువ్వు అలాగా దేవుణ్ణి ప్రేమిస్తావో, దేవుని యందు భయభక్తులు నిలుపుతావో, దేవునితో ఐక్యమవుతావో, నీ ప్రార్థనలన్నీ వినబడతాయి.
మరణకరమైన జబ్బు వచ్చింది హిజ్కియాకి, చచ్చిపోతాననే భయం వచ్చింది. దేవుణ్ణి అడిగాడే, ఉంటానా పోతానా, ఏంది జబ్బు అని. దేవుడు యెషయా ప్రవక్తను పంపించాడు, నిన్ను తీసుకోవటానికి ఆ జబ్బు పెట్టాను, ఇంకొచ్చేసేయమని. లేదు లేదు బతకాలని ఉంది అని ఆశ వ్యక్తం చేశాడు. హిజ్కియా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి కనుక హిజ్కియాకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, బతకాలని ఉందా, ఇంకెందుకు ఆ మట్టి లోకంలో వచ్చే వచ్చుగా మహిమలో ఉండొచ్చు కదా అంటే, కాదు ఇంకొంతకాలం ఉండాలి. అవునా సరిపో, పదిహేనేళ్ళు ఇస్తా పోమన్నాడు. రో ఒక ఏడు రెండేళ్ళు కాదు, ఇక నువ్వు నీకు పదిహేను సంవత్సరముల ఆయుష్యం ఇచ్చేదని అన్నాడు. దేవుడు ఆ మాట అన్న తర్వాత జబ్బు తగ్గింది. ఆ మాట అనకముందు ఎన్ని వైద్యాలు చేసినా తగ్గల. ఆ మాట అన్న తర్వాత అంజూరపు అడ తీసుకొచ్చి కడితే తగ్గిపోయింది. ఒక్కసారి మోకాళ్ళ మీదకి వద్దామా? దేవుని ప్రేమించు వానికి జీవితకాలం పొడిగిస్తాడు, నెమ్మదితో సుఖముతో గడిచిపోయే సంవత్సరములు ఇవ్వగలడు. ప్రార్థన వినబడుతుంది. దేవుని ప్రేమించేవాని ప్రార్థనకు ప్రత్యేకమైన విలువ ఉంటుంది. దేవుని ప్రేమించు వానికి మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరుగుతాయి. దేవుని ప్రేమించు వానికి
ఇప్పుడు జరుగుతాయి. దేవుని ప్రేమించు వానికి
ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం చేశాడు నాయన.
ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం చేశాడు నాయన.
ఎంత విషయాలు ఉన్నాయో చూడండి ఆయన ప్రేమించుటలో.
విషయాలు ఉన్నాయో చూడండి ఆయన ప్రేమించుటలో.
మనం పాపాన్ని జయించే శక్తి కూడా అందులోనే ఉంది.
మన పాపాన్ని జయించే శక్తి కూడా అందులోనే ఉంది.
మొదట మనకుండిన ప్రేమను మళ్ళొక్కసారి గుర్తు చేసుకుందాం.
మొదట మనకు ఉండిన ప్రేమను మళ్ళొక్కసారి గుర్తు చేసుకుందాం.
ఒకప్పుడు అసలు ఎంత ఇష్టపడ్డాం, ఎంత ప్రేమించాం, ఎంత తపన పడ్డాం, ఆయన సన్నిధిని ఎంత కాంక్షించాం, ఏ కొంచెం అవకాశం దొరికినా సువార్త చెప్పాం, దేవుని పిల్లలతో గడిపాం, దేవునితో గడిపాం, ఆయన సన్నిధిలో గడిపాం, ఎప్పుడు ఆయన ప్రపంచంలో ఉన్నాం.
ఒకప్పుడు అసలు ఎంత ఇష్టపడ్డాం, ఎంత ప్రేమించాం, ఎంత తపన పడ్డాం, ఆయన సన్నిధిని ఎంత కాంక్షించాం. ఏ కొంచెం అవకాశం దొరికిన సువార్త చెప్పాం, దేవుని పిల్లలతో గడిపాం, దేవునితో గడిపాం, ఆయన సన్నిధిలో గడిపాం, ఎప్పుడు ఆయన ప్రపంచంలో ఉన్నాం.
ఈరోజు మన భక్తి పాత పడిపోయింది, మనలో ఆత్మీయత ఆచారంగా మిగిలిపోయింది.
ఈరోజు మన భక్తి పాత పడిపోయింది, మనలో ఆత్మీయత ఆచారంగా మిగిలిపోయింది.
ఈరోజు సరి చేసుకుందామా, సరిదిద్దుకుందామా?
ఈరోజు సరి చేసుకుందామా, సరిదిద్దుకుందామా?
ఎప్పుడైతే నువ్వు దేవునితో అనుబంధాన్ని ఏర్పరచుకుంటావో, మొదటి ప్రేమను మళ్ళా నువ్వు కలిగి ఉంటని మొదలు పెడతావో, నీ భక్తిలో తాజాదనం స్టార్ట్ అయితే అప్పుడు నీ క్రియలన్నీ ఫలభరితమవుతాయి.
ఎప్పుడైతే నువ్వు దేవునితో అనుబంధాన్ని ఏర్పరచుకుంటావో, మొదటి ప్రేమను మళ్ళా నువ్వు కలిగి ఉంటాని మొదలు పెడతావు. నీ భక్తిలో తాజాదనం స్టార్ట్ అవుతుంది. అప్పుడు నీ క్రియలన్నీ ఫలభరితమవుతాయి.
అప్పుడు నువ్వు ఎన్ని కలిగి ఉన్నావు అన్నిటికీ న్యాయం జరిగితే.
అప్పుడు నువ్వు ఎన్ని కలిగి ఉన్నావు అన్నిటికీ న్యాయం జరిగింది.
రా అడుగు, మోకాళ్ళేసి దేవుణ్ణి అడుగేసయ్యా,
అడుగు, మోకాళ్ళు దేవుణ్ణి అడుగేసయ్యా,
నిన్ను ప్రేమించుట నాకు నేర్పించు,
నిన్ను ప్రేమించుట నాకు నేర్పించు,
నీ తట్టు నన్ను ఆకర్షించు, నీ చిత్తము నెరవేర్చున్నట్లు నేను నిన్ను సంతోషపెట్టునట్లు, పాపమును జయించున్నట్లు.
నీ తట్టు నన్ను ఆకర్షించు, నీ చిత్తము నెరవేర్చున్నట్లు నేను సంతోషపెట్టు, పాపమును జయించున్నట్లు.
ఒక సూత్రం ఈరోజు నాకు మాట్లాడావు.
ఒక సూత్రం ఈరోజు నాకు మాట్లాడావు.
నన్ను నువ్వు ప్రేమించగలిగితే నువ్వు ఎంత ప్రేమిస్తావో అంత ఆత్మను పొందుతావు, ఎంత ఆత్మను పొందావు అంత జయిస్తావు.
నన్ను నువ్వు ప్రేమించగలిగితే నువ్వు ఎంత ప్రేమిస్తావో అంత ఆత్మను పొందుతావు, ఎంత ఆత్మను పొందావు అంత జయిస్తావు.
అసలు ఇక నీకు వాటి గురించిన భయమే ఉండదు.
అసలు నీకు వాటి గురించిన భయమే ఉండదు.
ఆశవుగా అలవోకగా జయిస్తావు బిడ్డ.
ఆశవుగా అలవోకగా జయిస్తావు.
ఈరోజు ఎంత వేదన పడుతున్నావో నీ పొరపాట్లను గురించి, అంత ఈజీగా నువ్వు వాటిని జయించేస్తావు అని దేవుడు మాట్లాడు.
ఈరోజు ఎంత వేదన పడుతున్నావో నీ పొరపాట్లను గురించి అంత ఈజీగా నువ్వు వాటిని జయించేస్తావు అని దేవుడు మాట్లాడు.
రండి ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీ ప్రేమతో నన్ను నింపు, నిన్ను ప్రేమించుట నాకు నేర్పు.
ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీ ప్రేమతో నిన్ను ప్రేమించుట
లైవ్లో ఉన్నాళ్ళు, జూమ్లో ఉన్నవాళ్ళు కూడా మోకాళ్ళు వేయండి, అందరూ మోకాళ్ళు వేయండి.
లైవ్లో ఉన్నాళ్ళు, జూమ్లో ఉన్నాళ్ళు కూడా మోకాళ్ళు, అందరూ మోకాళ్ళు.
బిడ్డలారా ప్రార్థించండి.
బిడ్డలారా ప్రార్థించండి.
యేసయ్యా, నిన్ను ప్రేమించాలి, నిన్ను ప్రేమించాలి, నిన్ను ప్రేమించాలి.
యేసయ్యా, నిన్ను ప్రేమించాలి, నిన్ను ప్రేమించాలి.
నీ ప్రేమతో నా హృదయాన్ని నింపు ప్రభువా, నీ ప్రేమతో నా హృదయాన్ని నింపు నానా, నీ ప్రేమతో నా హృదయాన్ని నింపు నానా, నీ ప్రేమతో నా హృదయాన్ని నింపు నానా.
నీ ప్రేమతో నా హృదయాన్ని నింపు ప్రభువా, నీ ప్రేమతో నా హృదయాన్ని నింపు, ప్రేమతో నా
ఈరోజు నాతో ముక్కుసూటిగా మాట్లాడావు నాయన, అనేక సంగతులకు పరిష్కారం చెప్పావు నాయన.
ఈరోజు నాతో ముక్కుసూటిగా మాట్లాడావు, అనేక సంగతులకు పరిష్కారం చెప్పావు నాయన.
నీ కృతజ్ఞతా స్తోత్రములు నాయన, వందనాలు నాయన.
స్తోత్రములు నాయన, వందనాలు నాయన.
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ, ఇంత మంచి సంగతిని నాకు మాకు బయలుపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, దేవా, వెండి బంగారాల కంటే, వెలగల వస్త్రాల కంటే, ధనధాన్యాల కంటే నీ అందలి ప్రేమ నాకు వరముగా ఇమ్మని అడుగుతున్నాను నా తండ్రి.
మహిమ ఘనత నీకే చెల్లిస్తు. ఇంత మంచి సంగతి నాకు మాకు బయలుపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తు. దేవా, వెండి బంగారాల కంటే, వెలగల వస్త్రాల కంటే, ధనధాన్యాల కంటే నీ అందలి ప్రేమ నాకు వరముగా ఇమ్మని అడుగుతున్నాను నా తండ్రి.
నీ ప్రేమతో నన్ను నింపు, నీ అందలి ప్రేమతో నన్ను నింపు.
నీ ప్రేమతో నన్ను నీ అందలి ప్రేమతో నన్ను నింపు.
ఈ రోజు నుంచి నేను ఇదే అడుగుతా నిన్ను, నీ అందు ప్రేమతో నన్ను నింపు.
ఈ రోజు నుంచి నేను ఇదే అడుగుతాను నిన్ను, నీ అందు ప్రేమతో నన్ను నింపు.
మొదటి ప్రేమతో నిన్ను ప్రేమించుట నాకు నేర్పు.
ప్రేమతో నిన్ను ప్రేమించుట నాకు నేర్పు.
నాకు ప్రేమ, నాకు ప్రేమ నివ్వు, నాకు ప్రేమ నివ్వు, నాకు ప్రేమ నివ్వు.
నాకు ప్రేమ, నాకు ప్రేమ నీవు.
నిన్ను ప్రేమించాలి, నీ ప్రపంచంలో ఉండాలి, నీ ఆలోచనల్లో ఉండాలి.
ప్రపంచంలో ఉండాలి, నీ ఆలోచనల్లో ఉండాలి.
పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి,
ఈరోజు నువ్వు మాట్లాడినటువంటి విషయాలన్నిటిని బట్టి స్తోత్రమయ్యా.
ఈరోజు నువ్వు మాట్లాడినటువంటి విషయాలన్నింటినీ బట్టి స్తోత్రమయ్యా.
మా బిడ్డలందరినీ దీవించి నాకు మాకందరికీ నీ ప్రేమను వరముగా ఇమ్ము.
మా బిడ్డలందరినీ దీవించి నాకు ప్రేమను వరముగా నిన్ను ప్రేమించుటయే మాకు వరముయే జీవిత పరమావధి కావు.
నిన్ను ప్రేమించుటయే మాకు వరము కావాలి, జీవిత పరమావధి కావాలి. నీ అందలి ప్రేమతో మమ్మల్ని నింపు, నీ ఆత్మతో నింపు.
నీ అందరి ప్రేమతో మమ్మల్ని నీ ఆత్మతో అధమలోకాన్ని అధిగమించి నీ చిత్తమంతా నెరవేర్చే కృప మాకు కృతజ్ఞతలు చెల్లి.
అధమలోకాన్ని అధిగమించి నీ చిత్తమంతా నెరవేర్చే కృప మాకివ్వు. కృతజ్ఞతలు చెల్లిస్తూ మా బిడ్డలు చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు ఏ జామున లేచి సిద్ధమైతే ఈ జాముకు రావాలి తండ్రి.
మా బిడ్డలు చిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, యవనులు ఏ జామున లేచి సిద్ధమైతే ఈ జాముకు రావాలి తండ్రి.
ఆరింటికల్లా నీ బిడ్డలందరూ గ్యాదర్ అయ్యారయ్యా, అందరూ చేస్తూ ఉన్నారు.
ఆరింటికల్లా నీ బిడ్డలు అందరూ గ్యాదర్ అయ్యారు. అందరూ చేస్తారు.
నాలుగింటికి లేచి అన్నీ సిద్ధం చేసుకుని దూర దూర ప్రయాణాలు బయలుదేరి వచ్చి బిడ్డలు తెల్లవారేటప్పటికి ఇక్కడ ఉన్నారంటే ఎంత ప్రేమించారో చూడు తండ్రి.
నాలుగింటికి లేచి అన్ని సిద్ధం చేసుకుని దూర ప్రయాణాలు బయలుదేరి వచ్చి బిడ్డలు తెల్లవారేటప్పటికి ఇక్కడ ఉన్నారు. ప్రేమించారో చూపుతారు.
మా బిడ్డలు ఆ ప్రేమ స్థిరపరిచి ఇంకా అభివృద్ధి చేయి.
మా బిడ్డలు ప్రేమ స్థిరపరిచి ఇంకా అభివృద్ధి చేయాలి.
ఇంతగా ఆశగా నీ సన్నిధి వెతికిన నీ పిల్లల్ని ఆశీర్వదించకుండా వదిలేస్తావా?
ఆశగా నీ సన్నిధి ఆశీర్వదించకుండా వదిలేస్తావా?
వారికి ఆత్మనిచ్చి అభిషేకం ఇచ్చి భూమి మీద బ్రతకడానికి కూడా ఆధారం ఇవ్వు తండ్రి.
వారికి ఆత్మ భూమి మీద బ్రతకడానికి కూడా ఆధారం ఇవ్వు తండ్రి.
ఏ కష్టాల్లో, బాధల్లో, అప్పుల్లో, ఆర్థిక సమస్యల్లో, కలతల్లో, వేదనలో, దుఃఖంలో, రోగాల్లో ఉన్నారో, కుటుంబ సమస్యల చేత వ్యక్తులు మార్పు చెందక, పిల్లలు మాట వినక, భర్త మాట వినక, భార్య మాట వినక
ఏ కష్టాల్లో, బాధల్లో, అప్పుల్లో, ఆర్థిక సమస్యల్లో, కలతల్లో, వేదనలో, దుఃఖంలో, రోగాల్లో ఉన్నారు, కుటుంబ సమస్యలు, వ్యక్తులు మార్పు పిల్లల మాట భర్త మాట వినక, భార్య మాట వినక,
ఎన్ని రకాల కలతల్లో ఉన్నారో, వేకుజామునే నీ పాదాల దగ్గర పరిగెత్తిన నీ పిల్లల్ని దాటిపోతావా అయ్యా?
ఎన్ని రకాల కలతల్లో ఉన్నారు. జామునే నీ పాదాల దగ్గర పరిగెత్తిన నీ పిల్లల్ని దాటిపోతావా అయ్యా?
నీకోసమే కదా వచ్చారు ప్రభువా.
కదా వచ్చారు ప్రభు.
కేసుల్లో ఉన్న వాళ్ళకి పరిష్కారం ఈ నాయన, రోగాల్లో ఉన్న వారికి స్వస్థత నాయన, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకు వాళ్ళు ఊహించని కార్యాలు చేయి నాయన, వాళ్ళు ఊహకు మించిన కార్యాలు చేయి నాయన.
కేసుల్లో ఉన్న వాళ్ళకి పరిష్కారం ఉంది. రోగాల్లో ఉన్న వారికి స్వస్థత, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకు వాళ్ళు ఊహించని కార్యాలు చేయాలి, వాళ్ళు ఊహకు మించిన కార్యాలు చేయాలి.
నాయనా, నీ కార్యాలు స్పష్టంగా మేము అనుభవించాలి నాయన, మా బిడ్డలు అనుభవించాలి నాయన.
నాయనా, నీ కార్యాలు స్పష్టంగా మేము అనుభవించాలి, బిడ్డలు అనుభవించాలి.
నీ బిడ్డల పస్తులు ఉండొద్దు ప్రవ్వా.
నీ బిడ్డల పస్తులు ఉండొద్దు ప్రభువా.
ఒకరి దగ్గరే చేయి జాపి దేహి అనే పరిస్థితి నీ పిల్లలకు రావద్దు ప్రవ్వా.
దేహి అనే పరిస్థితి నీ పిల్లలకు రావద్దు.
నీ బిడ్డలు పది మందికి ఇచ్చేవారుగా ఉండాలి ప్రవ్వా.
నీ బిడ్డలు పది మందికి ఇచ్చేవారుగా ఉండాలి ప్రభువా.
నీ బిడ్డలు పది మందికి సహాయం చేసేవారుగా ఉండాలి ప్రవ్వా.
పది మందికి సహాయం చేసేవారుగా ఉండాలి ప్రభువా.
నీ పిల్లల కొరకు ద్వారాలు తెరువు నాయనా.
ద్వారాలు తెరువు నాయన.
నీ పిల్లల కొరకు ఆకాశ వాకిళ్ళు విప్పు తండ్రి.
నీ పిల్లల కొరకు ఆకాశ వాకిళ్ళ విప్పు తండ్రి.
నీ పిల్లల కొరకు సమృద్ధిని కుమ్మరించు తండ్రి.
సమృద్ధిని కుమ్మరించు తండ్రి.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతును అన్నావు, నెరవేర్చు వాగ్దానము నాయన.
నన్ను ప్రేమించు వారిని చేతును అన్నావు, నెరవేర్చు ఆత్మలో ఐశ్వర్యవంతులు అవ్వాలి, భౌతికంగా కూడా ఐశ్వర్యవంతులు.
ఆత్మలో ఐశ్వర్యవంతులవ్వాలి, భౌతికంగా కూడా ఐశ్వర్యవంతులవ్వాలి. మా బిడ్డలందరినీ బలపరచమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి,
అందరినీ బలపరచమని యేసు
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం నడిపించునుగాక.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.